Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకు, ఉద్యోగులకు, ప్రజలకు, రైతులకు అందరికీ నమస్కారం. జులై 9వ తేదీన దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు, ఇతర సంఘాలు, రైతులు మరియు ఇతర సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. దేశంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు, ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన దృష్టి పెట్టకపోగా రైతులకు, కార్మికులకు, ఉద్యోగులకు ఉపయోగపడేటటువంటి చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కార్మికులకు ఉపయోగపడేటువంటి చట్టాలు యజమానులకు ఉపయోగపడే పద్ధతులుగా, అదేవిధంగా రైతులకు ఉపయోగపడే చట్టాలు బడా పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే విధంగా అందరినీ, ప్రజలందరినీ కూడా మోసం చేసి తమ ఉనికిని చాటుకోవాలనే పద్ధతుల్లో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నటువంటి విషయం అందరూ గమనిస్తూ ఉన్నారు. ఒకవైపు మొన్నటికి మొన్న పుల్వామా దాడిలో భారతదేశం అట్టుడికి పోయి ఒకవైపు యుద్ధం వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మే 20న ఉన్నటువంటి సార్వత్రిక సమ్మెను వాయిదా వేసుకుంటే కూడా అదే అలువుగా భావించినటువంటి మోడీ ప్రభుత్వం చాలా రాష్ట్రాల్లో కార్మిక కోడ్లను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే చాలా రాష్ట్ర మొత్తం దేశం అంతా కూడా కాంట్రాక్ట్ విధానం పెరిగిపోతూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ లేదు. ఎక్కడ కూడా ప్రతి నెల తప్పకుండా జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కనీస వేతనం అమలు అవుతున్నటువంటి పరిస్థితి లేదు. హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ అంతా తీసుకొస్తా ఉన్నారు. దేశంలో ఎక్కడ ప్రజలకు, కార్మికులకు, ఉద్యోగులకు రక్షణ లేనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో, ఎప్పుడు తీసేస్తారో, ఏ నెల టైంకు జీతం వస్తుందో, ఏ నెల రాదో అనేటువంటి పరిస్థితి నెలకొంది. దానికి అంతటి కూడా కారణం దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాల్లో తీసుకొస్తున్నటువంటి మార్పు అని చెప్పి మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ విధానాలన్నింటినీ కూడా నిరసిస్తూ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు, బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ప్రతి కార్మికుడు, ఉద్యోగి అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఈ నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా సమ్మెలో పాల్గొనాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కార్మిక వర్గం ఎంతో పోరాటాలు నిర్వహించి 8 గంటల పని విధానాన్ని సాధించుకోవడం జరిగింది. 8 గంటలు ఉన్నటువంటి పని విధానాన్ని ఇప్పుడు 12 గంటల వరకు చేసుకోవచ్చు అనే పద్ధతిలో మార్పులు తీసుకొస్తా ఉన్నారు. అట్లాగే కార్మికులు ఉద్యోగి యూనియన్ పెట్టుకొని యూనియన్ ద్వారా తమ హక్కుల్ని సాధించుకోవడానికి ఉన్నటువంటి అవకాశాన్ని, యూనియన్ పెట్టుకునే అవకాశాన్ని కూడా దాన్ని సరళీకరణ లేకుండా ఖచ్చితత్వంతోన దానికి అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అదే కనీస వేతనాలు నిర్ణయించడం కానీ, పని గంటలు నిర్ణయించడం కానీ, యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, ఏ హక్కులు లేకుండా కార్మిక వర్గాన్ని మరొకసారి బానిసత్వ విధానంలోకి తీసుకుపోయే పద్ధతుల్లో కార్మిక చట్టాల్లో మార్పు తీసుకొస్తా ఉన్నారు. మీరందరూ చూస్తూ ఉన్నారు, గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ విధానం లేదు. కొంతకాలంగా కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకొచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులకు గతంలో కొంతమేర కన్నా భద్రత, ఉద్యోగ భద్రత ఉన్నది. ఇప్పుడు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏ రంగంలో కూడా ప్రతి నెలా జీతాలు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. జీతాల కోసమే పోరాటం చేస్తున్నటువంటి అవకాశం సందర్భాలు ఉన్నాయి. జీతం ఉద్యోగ పెంపు కోసం, ఉద్యోగాల కోసం పోరాటం చేయాలి, జీతాల పెంపుదల కోసం పోరాటం చేయాలి, జీతాలు ఉద్యోగం చేయాలి, జీతాలు ప్రతి నెల సాధించుకోవడానికి కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితిలో చాలా రంగాల్లో కార్మికులందరూ కూడా ఇప్పటికే సమ్మె నోటీసులు ఇచ్చి ఉన్నారు. అందరూ కూడా దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనాలి. హైదరాబాద్ మహానగరంలో జులై 9న సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు భారీ కార్మిక ర్యాలీ ఉండబోతుంది. హైదరాబాదు నగరం చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులందరూ, ఇదే విధంగా ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొని భారీ ప్రదర్శనను, కార్మిక ర్యాలీని అంతా కూడా విజయవంతం చేయడం ద్వారా కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటి గుణపాఠం నేర్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికులందరూ కూడా ఆలోచించాలి, పోరాటానికి సిద్ధం కావాలి. తమ హక్కులు సాధించుకోవాలంటే, మనకు ఉన్నటువంటి హక్కులు నిలబెట్టుకోవాలంటే పోరాటం తప్పితే కార్మిక వర్గానికి మార్గం లేదు. కాబట్టి మన ఈ జూలై 9న జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెలో మనందరం భాగస్వాములు అవుదాం, సమ్మెకు మద్దతు తెలియజేద్దాం, సమ్మెలో మనందరం పాల్గొందాం, సమ్మె నిర్వహిద్దాం, కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుదామని చెప్పి తెలియజేస్తూ కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు, రైతులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.